ముందు మనం ప్రభు మీద ఆధారపడాలి, ప్రభువుని నమ్ముకోవాలి. ప్రభు ప్రార్థన చేసుకుంటూ ఉన్నావు, నువ్వు వెళ్ళు హాస్పిటల్కి అని చెప్పాడా? లేచెళ్ళు, వెళ్ళు, ప్రభు చెప్తున్నాడు కదా, లేచెళ్ళు. కానీ నువ్వు ముందు నమ్ముకోవాల్సింది ఎవరిని?
దేవుడు.
ప్రభువుని. ప్రభువా, మరి ఈ వ్యాధి నాలో ప్రవేశించిందయ్యా, దీని నుంచి తీసివేయి, తీసివేయి, తీసివేయి అడగాలి నువ్వు. అడగాలి, ఆహారం చంపుకొని అడగాలి, కన్నీరు విడిచి అడగాలి. అప్పుడు దానికి సమాధానం ప్రభువు చెప్తాడు. నా కుమార్తె, నా కుమారుడా, నిన్ను స్వస్థపరుస్తాను, నేను విడిపిస్తాను, నిన్ను బాగు చేస్తాను అంటే ఆయన చేస్తాడు. చేయలేదా? ఎంతో మందిని బాగు చేశాడు ఆయన. ఇక్కడ నుంచి నన్ను బాగు చేయలేదా ఆయన? నా బిడ్డను బాగు చేయలేదా? ఎంతో మందిని బాగు చేశాడు ఆయన. వాళ్ళందరూ, మేమందరూ హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగి డబ్బులన్నీ అవజేసుకుని కదా ప్రభు దగ్గరికి వచ్చింది మేము. ఆయన మీద ఆధారపడటం అనేది ఇంపార్టెంట్. ప్రభు చూస్తాడు అది. నా వైపే ఉన్నారా, నా మీదే ఆధారపడుతున్నారా, నన్నే నమ్ముకుంటున్నారా? ఎందుకంటే నాకు సంబంధించిన బిడ్డలే కదా. మీ అమ్మ నాన్న చెప్పకుండా మీరు అది పని చేస్తే ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. నీకు మనుషులా కనపడలేదా మేము? ఎందుకని ఆ మాట అంటున్నారు వాళ్ళు? వాళ్ళని నమ్ముకోవాలనేదేగా. మన యజమానికి తెలియకుండా, మన బాసుకు తెలియకుండా ఏదైనా పని చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. అంటే మమ్మల్ని నమ్ముకోవటం లేదు, మమ్మల్ని నమ్ముకోవాలి, మమ్మల్ని నమ్ముకోవాలి అన్నటువంటి ఆలోచనలో ఉంటారు వాళ్ళు. అయితే మనం ఆరాధన చేస్తున్న దేవుడు కూడా ఒక విషయం గమనించగలిగితే తప్పనిసరిగా మనం ఆయన మీద నమ్మకం ఉంచాలి. ఆయన ఇది చేయగలడు, ఇది చేయలేదంటే ఏది ఉండదు. ఆయన వాక్యమే సెలవిస్తుంది, నాకు సమస్తము సాధ్యమే, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు. యుద్ధాలే కానివ్వండి, బలహీనతలే కానివ్వండి, రోగాలే కానివ్వండి, వ్యాధులే కానివ్వండి, సమస్యలే కానివ్వండి, దారిద్రతే కానివ్వండి, శాపమే కానివ్వండి, అప్పే కానివ్వండి, శోధనే కానివ్వండి, ఏది అయినను కూడా ఆయన ద్వారా తప్పనిసరిగా అవి నెరవేరుతాయి. ఆయన చెయ్యాలి అనుకుంటే చేస్తాడు, ఆయన విడిపించాలి అనుకుంటే విడిపిస్తాడు, ఆయన బాగు చేయాలి అనుకుంటే బాగు చేస్తాడు, ఆయన కట్టాలి అనుకుంటే కడతాడు, ఆయన స్వస్థపరచాలి అనుకుంటే చేస్తాడు. అన్నీ ఆయనకి సాధ్యమే, అది ఆయన ఇష్టం. కానీ ఈ రోజున మనందరము కూడా మన మనసులు, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు ఆయన వైపు మీదే ఉండాలి, ఆయన మీదే ఆధారపడేలా ఉండాలి, ఆయన్నే నమ్ముకునేలా ఉండాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మనము బయట వాటి మీదకి తెప్పొద్దు. మన నమ్మకాన్ని బయట వాటి మీద మీరు పెట్టొద్దు దయచేసి.